నమస్కారం, నేను Swaroopa Potlapalli. Welcome to iDream. Cine stars, celebrities సినిమాలే కాకుండా రకరకాల బిజినెస్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మన తెలుగు హీరోస్ ఈ మధ్య కాలంలో రెడీ టు ఈట్ ప్రొడక్ట్స్ ఎన్ని కనిపిస్తున్నాయో. మీరు ఎక్కడికైనా టూర్కి వెళ్ళాలన్నా సూట్ కేసెస్ లాంటివి కూడా చూసారా? ప్రైసెస్ మాత్రం చూసుకోవాలి. సెలబ్రిటీస్ అనగానే కాస్ట్ ఏ రేంజ్ ఉంటుందో అని అనుకుంటారు, ఎందుకంటే సెలబ్రిటీస్ స్టోర్ కాబట్టి ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా ఎక్కువగా సెలబ్రిటీసే ఉంటారు. అక్క సుమంత్ వాళ్ళ మమ్మీ నాగ సుశీల గారు ఇక్కడే ఉన్నారు. ఇలా ఎటు చూసిన ఈషా రెబ్బా లాంటి వాళ్ళు. మేము వచ్చిన కాసేపట్లోనే ఎంతో మంది సినీ స్టార్స్ అందరూ కనిపిస్తున్నారు. చూడండి, అసలు డ్రై ఫ్రూట్స్ దగ్గర నుంచి ప్రతి ఐటెం కూడా అసలు ఎంత క్వాలిటీగా ఎంత బాగుందో. బంజారా హిల్స్ లో మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది ఈ స్టోర్. Food stories అనేది ఎటు వెళ్ళినా కానీ చక్కగా ఆర్గనైజ్డ్గా ప్యాక్ చేసి అన్ని జస్ట్ మీరు అలా వచ్చేసి ఇలా షాప్ చేసి తీసుకుని వెళ్ళిపోవడమే. చూసారా, ఇదంతా డ్రై ఫ్రూట్స్ సెక్షన్. ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో చూసారా. కిస్మిస్ లోనే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. బాదం ఇక్కడ కూడా చూడండి, చక్కగా రెడీగా మసాలాస్ అన్ని వేసేసి రెడీగా పెట్టిన డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ. ఆప్రికాట్స్ కనిపిస్తున్నాయి, పనస గింజలు, ఇదిగోండి ఇవన్నీ. పిస్తా, పిస్తాలో కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూసారా. మామూలుగా పిస్తా మనకి ఇలాగా స్కిన్ తో ఉంటుంది, వాటిని ఒలిచి కూడా ఇక్కడ పెట్టారు. అన్నిటిని గ్రేడింగ్ చేసి పెట్టారు. మామూలుగా ఎవరికైనా మనం గిఫ్ట్స్ లాగా ఇవ్వాలనుకున్నా కానీ సహజంగా డ్రై ఫ్రూట్స్ గిఫ్ట్ ఇస్తాం కదా, ఇలా గిఫ్ట్స్ రూపంలో కూడా కనిపిస్తున్నాయి చూడండి. ఫ్రూట్స్ సెక్షన్ ఇది. బేకరీ ఐటమ్స్ చూడండి ఇక్కడ. మీరు తీసుకెళ్ళిపోయి జస్ట్ ఇలాగా వంట చేసుకునేటప్పుడు కట్ చేసి ఇవి వేసుకోవడమే. ఇంట్లో అలా పెంచుకోవడానికి కూడా రెడీమేడ్గా పెట్టేసి ఉంచారు. కొత్తిమీర, పుదీనా లాంటివి, తులసి, రకరకాల తులసి గార్డెనింగ్ కూడా చేసుకోవచ్చు చక్కగా తీసుకెళ్ళిపోయి. ఈ మధ్య Food Stories గురించి టాపిక్ రాగానే ఈ మష్రూమ్ గురించి మాట్లాడుకుంటున్నారు. ఫైవ్ ల్యాక్స్ అంట. మరి దీని స్పెషాలిటీ ఏంటో, ఓన్లీ షో కేసింగ్ అనుకుంటా నేనైతే. ఇది చూసారా, దాని స్పెషాలిటీ ఏంటి అనేది కూడా ఇక్కడ రాసి ఉంది. రైసీ మష్రూమ్ అంటున్నారు దీన్ని. న్యూ ఇన్ టౌన్, ఆ హైదరాబాద్ టౌన్ లోనే కొత్తగా వచ్చిన మష్రూమ్ ఇది. జస్ట్ ఈ స్టోర్ లో మాత్రం ఐటమ్స్ అన్ని తినడానికి కూడా ఎంత మంది కస్టమర్స్ ఉన్నారో చూడండి. ఫ్రూట్ జ్యూసెస్ అన్ని. వాటర్ మెలాన్ ఐస్ టీ అంట. వాటర్ మెలాన్ ఐస్ టీ మీరు ఎప్పుడైనా చూసారా?
కాస్ట్ ఎంత ఉంటుందండి ఇది? టూ నైంటీ నైన్ రూపీస్ ఇది. క్వాంటిటీ ఎంత ఇస్తారు ఇది? Five hundred M L. ఇప్పుడు ఇది ఎంత? ఇప్పుడు దీని జస్ట్ శాంపుల్ అంతే. ఆహా, టేక్ అవే కూడా ఉందండి. ఇక్కడ కూర్చొని మీరు కేఫేలో తినచ్చు, లేదు అంటే తినచ్చు. ఇక్కడ ఒకటి ఉంది, rana daggubati wife మిహికా బజాజ్, మీకు తెలిసిందే కదా ఆవిడ. ఇదిగోండి మిహికా దగ్గుబాటి స్మూతీ అంట. ఇక్కడ spinach, banana, apple, berries, almond milk, అలాగే చియా సీడ్స్, హనీ వేసి చేసిన మిహికా దగ్గుబాటి స్మూతీ అంటే ఆమె బ్రాండ్ అనుకోవచ్చేమో ఇది. ఇక్కడ షుగర్ కేన్ జ్యూస్ కూడా కనిపిస్తుంది, రకరకాల జ్యూసెస్, వాటర్ మెలాన్ కూడా ఉన్నాయి చూసారా. వీటన్నిటిని మీరు ఇక్కడ కూర్చుని తాగొచ్చు, ఇక్కడే ఈ అట్మాస్ఫియర్ ని ఎంజాయ్ చేయొచ్చు. ఒకవైపు గ్రాసరీస్, ఇంకొక వైపు మీకు నచ్చిన ఏ ప్రోడక్ట్ అయినా కొనుక్కుని ఇక్కడ ఈ కేఫ్ లో కూర్చుని జ్యూసెస్ తాగుతూ అవసరమైతే ఇంటికి టేక్ అవే తీసుకెళ్ళడానికి కూడా ఛాన్స్ ఉంది. ఇక ఇటు చూసినప్పుడు కాస్మెటిక్స్ అండి. మనము ఏది చూసినా కానీ ముఖ్యంగా ఎక్కడికి వెళ్ళినా కాస్మెటిక్స్ కోసం వెతుక్కుంటాము. ఇక్కడ అన్ని బ్రాండెడ్ కాస్మెటిక్స్ ఉన్నాయి, దేనికి దానికే కూడా వాళ్ళు గ్రేడింగ్ కూడా చేసి పెట్టారు. మనకి ఏ ప్రోడక్ట్ కావాలన్నా కూడా వేసి చూపించి మరీ కొనుక్కోవడానికి చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఇక్కడ. Rana Daggubati మిహికా బజాజ్ బంజారా హిల్స్ లో స్టార్ట్ చేసిన premium gourmet grocery store food stories. ఈ food stories స్పెషాలిటీస్ ఏంటో చెప్పడానికి మేనేజర్ శ్రీనివాస్ గారు నాతో పాటు రెడీగా ఉన్నారు. శ్రీనివాస్,
ఉంటుంది. ఇక్కడ మనకి అన్ని ఫ్రూట్ జ్యూసెస్ అన్ని అవైలబుల్ ఉంటాయి. ఆ, ఇది వచ్చేసి బాబాబాయ్ అని చెప్పేసి రాయ్స్ చాక్లెట్ చాక్లెట్ సెక్షన్ ఉంటుంది. ఇంపోర్టెడ్ చాక్లెట్స్ అన్ని దొరుకుతాయి మనకి.
ఇదంతా చాక్లెట్ సెక్షన్ అండి. ఇక్కడికి అన్ని కూడా ఇంపోర్టెడ్ చాక్లెట్ ఐటమ్స్ కనిపిస్తూ ఉంటాయి, చూడొచ్చు. రాయ్స్ చాక్లెట్ అంటారు దీన్ని. ఇక్కడ కేఫే కూడా ఉంది.
నెక్స్ట్ వచ్చేసి కేఫే కూడా ఉంటుంది. కేఫేలో వచ్చేసి మనకి మెనూ ఉంటుంది. దాని ప్రకారం కస్టమర్ కస్టమైజ్ చేసుకున్నట్టు వాళ్ళు ఆర్డర్ ఇస్తే దాని ప్రకారం మనం ప్రిపేర్ చేసి ఇస్తాం. ఆ, ఇక్కడే డైనింగ్ కూడా ఉంటుంది మనకి, have చేసుకోవచ్చు ఫుడ్.
food items, జ్యూసెస్, డ్రింక్స్ లాంటివి కూడా, కాఫీ చాలా.
కస్టమర్ ఆర్డర్ చేసి ఇక్కడే హ్యావ్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే, ఇక్కడ ఫ్రూట్ జ్యూసెస్ లో టేక్ అవే కూడా ఉంది కదండి.
టేక్ అవే కూడా ఉంటుంది.
అక్కడంతా ఏంటి?
ఇదంతా కిచెన్, లైవ్ కిచెన్, కెఫేకి సంబంధించింది.
ఓకే ఓకే,
ఫుడ్ అంతా ప్రిపేర్ చేస్తారు ఇన్సైడ్.
చూసారా లైవ్ కిచెన్ ఉంది అక్కడ. చాలా మంది చెఫ్స్ ఎంత బిజీగా ఉన్నారు, కస్టమర్స్ ఇక్కడ వెయిటింగ్. అంటే ఫుడ్ స్టోరీస్ కి వచ్చారంటే మీరు గ్రోసరీస్ కొనుక్కోవచ్చు, వెజిటేబుల్స్, ఫ్రూట్స్, అలాగే మీ ఇంట్లో కావాల్సిన ఇంకా చాలా ఐటమ్స్ ఇక్కడ తీసుకునే ఛాన్స్ ఉంది. అలాగే మీరు ఏకంగా ఈ కెఫేలో కూర్చొని చక్కగా తినచ్చు, తాగొచ్చు, రకరకాల ఐటమ్స్ ఉన్నాయి. అంటే బంజారా హిల్స్ మెయిన్ రోడ్ మీద ఇది ఉంటుంది కాబట్టి చాలా కస్టమర్స్ ఇక్కడ అంటే కెఫే కూడా ఎక్కువగా వస్తూ ఉంటారు.
ఇది వచ్చి మొత్తం చాక్లెట్ సెక్షన్, ఇంపోర్టెడ్ చాక్లెట్స్ ఉంటాయి.
ఇవన్నీ కూడా ఇందాక రాయిస్ చాక్లెట్. ఇవన్నీ ఏంటండి
ఇది ట్రఫుల్ అండి, ట్రఫుల్
అంటే?
ఇంపోర్టెడ్ ట్రఫుల్స్ ఉంటాయి. ట్రఫుల్ అనేది ఒక ప్రోడక్ట్ అనమాట. సలాడ్స్లో ఎక్కువ యూజ్ చేస్తారు. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి.
ఇటువైపు అన్ని బేకరీ ఐటమ్స్ ఉన్నాయి.
బ్రెడ్స్, స్పెషాలిటీ బ్రెడ్స్ అన్నీ ఉంటాయి మన దగ్గర.
అన్ని డ్రై ఫ్రూట్స్ బ్రెడ్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి, మఫిన్స్ కనిపిస్తున్నాయి, కేక్స్ ఉన్నాయి. ఇదే సెక్షన్ అండి.
ఇది చీజ్ అండి, కంప్లీట్ సెక్షన్ cheese.
ఓ, ఎన్ని వెరైటీస్ ఆఫ్ చీజ్ ఉందో చూడండి మీరు ఇక్కడ.
Eighty varieties of cheeses ఉంటాయి మన దగ్గర.
Eighty varieties.
Cheese మనం కస్టమర్కి కూడా ఇట్లా ప్లాటర్ లాగా చేసిస్తాం అనమాట, మిక్స్డ్.
అవును, కస్టమర్స్ ఎలా అడిగితే అలాగా ఎయిటీ వెరైటీస్ ఆఫ్ చీజ్ నుంచి ఇలాగా రకరకాలుగా గ్రేడింగ్ చేసి గిఫ్ట్ లాగా కూడా ఇస్తూ ఉంటారు. చూడొచ్చు మనం, ఎవరికన్నా ఇవ్వాలన్నా ఇంట్లో అన్నీ ఒకేసారి కొనుక్కోవాలన్నా కానీ ఇది బాగుంటుంది. ఇవన్నీ ఏంటండి?
ఇవన్నీ ఆలివ్స్,
ఆలివ్.
స్టఫ్డ్ ఆలివ్స్ ఉంటాయి, ప్లెయిన్ ఆలివ్స్ ఉంటాయి, చీజ్ ఇన్ ఇన్సైడ్ చీజ్ ఉన్నవి ఉంటాయి. ఇదంతా మీట్ సెక్షన్. కోల్డ్ కట్స్ ఉన్నాయి, Turkey
Okay, turkey, deli meat, turkey, అన్ని టర్కీ ఐటమ్స్ ఏంటండి?
టర్కీ ఇది మొత్తం టర్కీ. టర్కీలోనే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. Turkey mozzarella, turkey pastrami, turkey ham, turkey smoked ఉంటుంది. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది.
మటన్ చూసారా, మొత్తం మటన్ మటన్ ఐటమ్స్ కూడా ఇక్కడ చాలా బాగున్నాయి.
ఇది ఫ్రెష్.
ఎగ్స్ ట్రేస్,
ఇది canned food madam.
ఓ
Can food ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు చాలా మంది ట్రావెలింగ్లో కూడా.
ట్యూనా, ఇవన్నీ ఫిష్ వెరైటీస్ కదా?
చూడండి, ఇవి మీకు బయట ఎక్కడ దొరకవు.
అవునా, ట్యూనా ఫిష్ ఎక్కువగా రెడీ టు కుక్ ఫుడ్ కూడా ఉన్నట్టుందండి. బట్ ఫ్రెష్ గా ఉంటుందా? ఎన్ని రోజులు పెడతారు వీటిని ఇలాగా?
మీట్ డైలీ ఫ్రెష్ ఉంటుంది మేడం. ఇవన్నీ ప్రీ ప్యాక్స్ ఉంటాయి, బట్ ఇవన్నీ మీకు టూ మంత్స్ స్టోరేజ్ ఉంటుంది. ఇన్ టెంపరేచర్లో మనం స్టోర్ చేసుకోవచ్చు.
అసలు rana daggubati స్టోర్ అనగానే ఎక్స్పెక్టేషన్స్ కూడా ఒక రేంజ్ లో ఉంటాయి. మీ స్పెషాలిటీస్ ఏంటి ముఖ్యంగా? ఎవరి దగ్గర దొరకని, ఇంకే food stories లో దొరకనివి?
అండ్ ఇక్కడ everything special actually. Bread section కానీ కెఫే కానీ అన్ని స్పెషల్గా ఉంటాయి. ఈవెన్ మీట్ సెక్షన్లో కానీ ఇంపోర్టెడ్ రేంజ్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. ఇక్కడ లోకల్లో మనకి ఎక్కడ దొరకనటువంటి ప్రొడక్ట్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి.
రానా మిహికా వస్తూ ఉంటారా, చూస్తారా దీన్ని?
వస్తూ ఉంటారు, ఎవ్రీ వీక్ వచ్చి విజిట్ చేస్తూ ఉంటారు.
రివ్యూ చేస్తూ ఉంటారా? ఇంకా మనం ఇవి తీసుకురావాలి ఓన్లీ.
అంటే ఓన్లీ Party times.
Okay, అన్ని ఫ్రూట్ జ్యూసెస్ ఇంపోర్టెడ్.
నాకు ఇప్పుడు మీరు గ్రాసరీస్ కనిపించాయి, ఫుడ్ సెక్షన్ మొత్తం కనిపించింది. స్పెషల్ గా సూట్ కేసెస్ ఎందుకు పెట్టారు అక్కడ?
It's a complete store అన్నట్లు. Grocery, meat, cheese, bakery, even food section, వాటితో పాటు గార్మెంట్స్, బ్యూటిషియన్ అన్నీ అవైలబుల్ ఉంటాయి.
ఈ ఘీ ఏంటండి?
ఇది దేశీ కౌగి, ప్యూర్ ఒరిజినల్ ఉంటుంది, సిడ్ ఫార్మ్స్ వాళ్ళది,
ఆహా, సిడ్స్ ఫామ్ వాళ్ళ ఘీ పెట్టారా మీరు?
హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ ఉంటుంది.
ఇది బఫెలో ఘీ అండి. ఎవరైనా కొలాబ్ చేసి వాళ్ళతో కలిసి వర్క్ చేస్తున్నారా మీరు?
అంటే మాకు అంత సప్లైయే ఉంటుంది మేడం.
ఓకే.
సప్లయర్స్ ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి ప్రోడక్ట్స్ మాకు సప్లై అవుతాయి. మనం డిస్ప్లే చేసి కస్టమర్కి సర్వీస్ చేస్తాం, ప్రొవైడ్ చేస్తాం.
ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చా ఫుడ్ స్టోరీస్ నుంచి?
ఆన్లైన్ కూడా అవైలబుల్ ఉంది.
ఆహా, అంటే రెడీమేడ్ ఫుడ్ చేసుకోవచ్చు, గ్రాసరీస్, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ లాంటివి కూడా ఆన్లైన్.
అన్నీ ఆర్డర్ చేసుకో అన్నీ ఆర్డర్ చేసుకోవచ్చు. విత్ ఇన్ ఫోర్ అవర్స్లో డెలివరీ వస్తుంది.
కాస్ట్ ఎలా ఉంటుందండి? డిఫరెంట్ ఉంటుందా బయట స్టోరీస్కి మీకు కాస్ట్ విషయంలో డిఫరెన్స్?
అంటే కంప్లీట్ ప్రోడక్ట్స్ కూడా బయటతోటి కంపేర్ చేస్తే డిఫరెంట్ ఉంటాయి కాబట్టి దానికి తగ్గట్టు కాస్ట్ ఉంటుంది.
మొత్తం ఒక్క ఫ్లోర్లోనే ఉన్నాయా ఇవన్నీ?
ఒకటే ఫ్లోర్.
ఇక్కడ ఇవేంటి, ఈ సెక్షన్ ఏంటి ఇటు సైడ్?
ఇవి వచ్చేసి హెల్త్ సెక్షన్. యాక్చువల్లీ బ్యూటిషియన్స్ ఉంటారు, వాళ్ళు సజెస్ట్ చేస్తారు. దాని ప్రకారం మీకు హెయిర్ హెల్త్ కానీ కాస్మెటిక్ హెల్త్ కానీ అట్లా ప్రొడక్ట్స్ అవైలబుల్ ఉంటాయి.
Okay, hair and skin related products ఇక్కడ చాలా ఉన్నాయండి. ఇక్కడ ఎవరు ఉంటారు వీటి గురించి చెప్పడానికి?
బ్యూటిషియన్స్ ఉంటారు, వాళ్ళు సజెస్ట్ చేస్తారు.
ఓకే, నిజమే, ఇప్పుడు స్కిన్ అండ్ హెయిర్ కేర్ చాలా అవసరం అవుతుంది కదా. బ్యూటీషియన్స్ మన స్కిన్ కి తగినట్టుగా, మన హెయిర్ కి తగినట్టుగా ఈ ప్రొడక్ట్స్ అనేవి సజెస్ట్ చేస్తారు. మాకు ఇప్పుడు మిగతావి, ఇప్పుడు వెజిటేబుల్స్ ఏవి చూసినా బయట దొరికేవే కనిపిస్తున్నాయి కదా, ఇంపోర్టెడ్ ఏమైనా ఉన్నాయా వెజిటేబుల్స్ లో కానీ ఏవైనా?
ఇంపోర్టెడ్ కేటగిరీ ఫ్రూట్స్లో ఎక్కువ ఉంటుంది మేడం. ఇవి ఏంటంటే వాటితో పాటు లోకల్ కూడా అవైలబుల్ కోసం పెడతాం.
ఓకే ఓకే, ఇవి ఆలు కాదు కదండి, ఏంటివి?
ఆలు కాదండి, ఇది పొటాటో, ఇంపోర్టెడ్ పొటాటో. ఇది
ఇంపోర్టెడ్ పొటాటో అంటండి. అంటే ఇది మన దేశంలో దొరికేది కాదు, అంటే వేరే కంట్రీస్ నుంచా?
బయట నుంచి వస్తుంది, ఇంపోర్ట్ వేరే కంట్రీ నుంచి వస్తుంది, ఇటలీది ఇది.
ఇటలీ నుంచి వచ్చిన ఆలుగడ్డ అండి. ఇంకా వేరే కంట్రీస్ ఏమైనా ఉన్నాయా ఇలాగా?
చాలా ఉన్నాయి, ఫ్రూట్స్లో ఉన్నాయండి.
చూపించండి చూద్దాం. ఇవన్నీ నార్మల్గా మన లోకల్ లోకల్ అండ్ గ్లోబల్.
ఇవి లోకల్. ఇవి మష్రూమ్స్ అండి,
మష్రూమ్స్ అనగానే మనం వైట్గా ఉండేవి ఒక్క మష్రూమే అనుకుంటూ ఉంటాము, కానీ మష్రూమ్స్లో కూడా వేల రకాలు ఉంటాయి. అవన్నీ కూడా rana daggubati food stories దొరుకుతాయి. ఇవన్నీ చూడండి అసలు డిఫరెంట్గా కనిపిస్తున్నాయి.
ఇవన్నీ యూస్ చేస్తారు మేడం. ఇది జంబో మోరల్ మష్రూమ్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇవన్నీ సలాడ్స్లోకి వాటిలోకి ఫ్లేవర్ కోసం యాడ్ చేస్తారు.
ఇవి కూడా మష్రూమే.
అన్ని మష్రూమ్స్.
ఖచ్చితంగా ఎన్ని రకాల మష్రూమ్స్ మాత్రం ఎక్కడ దొరకవు, ఇండియాలోనే ఎక్కడ దొరకవు అని చెప్పొచ్చేమో.
ఈవెన్ అది కూడా మష్రూమే.
ఇవి చూపిద్దామండి ముందు. చూసారా, ఎన్ని వెరైటీ మష్రూమ్స్ ఎక్కడి నుంచి తెప్పించారు ఇవన్నీ?
ఇవన్నీ ఇంపోర్టెడే ఉంటాయి మేడం, బయట నుంచి వస్తుంది.
అన్ని ఇంపోర్టెడ్. లోకల్ టు గ్లోబల్ అండి. అంటే ఇక్కడ మన దగ్గర దొరికే వాటితో పాటు ఇంకా వేరు వేరు కంట్రీస్ నుంచి అనేక ప్రొడక్ట్స్ ని ఇక్కడికి తెప్పిస్తున్నారు. ఎందుకంటే మనం అక్కడికి వెళ్ళి ఎప్పుడు సెలబ్రిటీస్ ముఖ్యంగా తింటూ ఉంటారు, బట్ ఆ ప్రొడక్ట్స్ ఇక్కడ దొరకవు కాబట్టి రాణా గారు లాంటి వాళ్ళు, మిహికా లాంటి వాళ్ళు ఫారిన్ ట్రిప్స్ చాలా వెళ్తూ ఉంటారు, వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి వాటన్నిటిని కూడా ఇక్కడికి తీసుకొచ్చేసి ఇక్కడి కస్టమర్స్ కోసం ఇలా Food Stories లో పెట్టారు. ఇవన్నీ మష్రూమ్స్ ఇప్పటిదాకా నేను చూపిస్తున్నవన్నీ. ఇది పౌడర్ అండి,
ఇది కూడా మష్రూమ్ పౌడరే మేడం, కాఫీలో కలుపుకుంటారు
మష్రూమ్ పౌడరా? నిజమా? మష్రూమ్ పౌడర్ ని కాఫీలో కలుపుకుంటారంట. అంటే మంచి ఫ్లేవర్, హెల్త్ హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి కదా.
ఫ్లేవర్ కోసం. చాలా
మళ్ళీ ఈ పౌడర్స్ లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. అంటే ఎన్ని మొత్తం ఎన్ని మష్రూమ్ వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ?
ట్వంటీ వెరైటీస్ ఉంటాయి మేడం.
ట్వంటీ వెరైటీస్ మష్రూమ్ ఇక్కడ ఉన్నాయి, మీరు చూడొచ్చు. అసలు Food Stories అన్నిటికీ డిఫరెంట్ గా ఏ విషయంలో ఉంటుందంటారు?
కంపేర్ టు అదర్ స్టోర్స్ మన దగ్గర అన్నీ డిఫరెంట్ రేంజ్ దొరుకుతుంది. అంటే బయట ఎక్కడ అవైలబుల్ లేనివి మన దగ్గర ఉంటాయి.
ఫ్రూట్స్ కూడా ఇంపోర్టెడ్ అన్నారు కదా, ఇందులో ఏమండి ఇంపోర్టెడ్?
ఇవన్నీ imported madam. Blackberries, blueberries, raspberry
అంటే నాకు ఏ కంట్రీస్ నుంచి ఏది తీసుకొచ్చారనేది చెప్పరా?
ఇవి ఇటలీ నుంచి వస్తాయి.
ఇటలీ నుంచి వచ్చిన ఏ బెర్రీస్ ఇవి?
Raspberries,
Raspberries, Italy, from Italy.
ఇది రెడ్ కరెంట్ మేడం. ఇది నెదర్లాండ్స్,
ఇదే కంట్రీ?
నెదర్లాండ్స్ ఇవి అది కూడా
ఇది నెదర్లాండ్స్. ఇది ఓ ఈ రెండు నెదర్లాండ్స్ నుంచి వచ్చినవి అనమాట. ఓ బెర్రీస్ లో కూడా ఇన్ని వెరైటీస్ ఉన్నాయండి.
ఇది టర్కీ నుంచి వస్తుంది చెర్రీ,
టర్కీ చెర్రీ
గ్రేప్స్.
ఇక్కడివేనా ఇవి?
ఇవి ఇక్కడివి కాదు, స్పెయిన్ నుంచి వస్తాయి.
స్పెయిన్ నుంచి వచ్చిన బ్లాక్ గ్రేప్స్. మనం ఏం తింటున్నాం కాదండి, అది ఎక్కడి నుంచి వచ్చింది, దానికి ఎంత కాస్ట్ అనేది కూడా తెలుసుకోవడం చాలా అవసరం.
ఈ గ్రేప్స్ అన్నీ స్పెయిన్ నుంచి వస్తాయి.
ఈ కివీస్, కివి ఇక్కడదే అమ్మ, ఇండియా కివి ఇది.
కివి ఇటలీ, న్యూజిలాండ్, ఇది న్యూజిలాండ్.
ఇది న్యూజిలాండ్ కివి. మరి హెల్త్ బెనిఫిట్స్ కూడా అలాగే ఉంటాయా? అంటే అక్కడ నుంచి ఇంపోర్ట్ చేసుకునేసరికి మీకు చాలా కాస్ట్ పడుతూ ఉంటుంది కదా.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి మేడం. వీటికి అంతా హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇవి మనం ఇంపోర్ట్ చేసి సేల్ చేస్తాం.
ఫ్రూట్ జ్యూసెస్ లో డిఫరెన్స్ ఏముంటుందండి? ఏదైనా స్పెషాలిటీ ఉంటుందా ఇక్కడ దొరికే వాటిలో?
ఫ్రూట్ జ్యూస్లో మనం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ జ్యూస్ అనేది ఇస్తాం. మనకి బ్లెండ్ ఉంటుంది, పర్టికులర్ స్మాష్తోనే చేసిస్తారనమాట. ప్యూరిటీ అనేది ఎక్కువ ఉంటుంది.
Food stories అనగానే ముఖ్యంగా ఈ పెద్ద ఐదు లక్షల ఖరీదైన ఈ మష్రూమ్ గురించి అందరూ చెప్తున్నారు. ఏంటి దీని స్పెషాలిటీ?
అవును, ఇది రెషి మష్రూమ్.
రెషి మష్రూమ్ అంటే దాన్ని జస్ట్ ఇలాగా షో కోసం పెట్టారు అంతేనా?
ఇది ఆప్షన్ కోసం అని కూడా పెట్టాము యాక్చువల్గా.
ఆప్షన్ కోసం వేలం వేస్తారంట దీన్ని. ఆ ఏంటంటే ఏం చేయబోతున్నారు దీంతో?
ఇది యాక్చువల్గా ఈవెంట్ అయినప్పుడు ఈవెంట్లో ఆప్షన్ కోసం అని చెప్పేసి తెప్పించాము మేడం.
అంటే ఈవెంట్ ఏదైనా ప్లాన్ చేస్తున్నారా?
ఈవెంట్ ఇప్పుడు సిక్స్ మంత్స్ కానీ హండ్రెడ్ డేస్ కానీ వన్ ఇయర్ కానీ ఈవెంట్ అయినప్పుడు దాంట్లో ఆప్షన్ కోసం పెట్టడానికి తెప్పించామన్నమాట. సేల్ కూడా చేస్తాం.
ఓకే, సేల్ చేస్తారు. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఎప్పుడు ఉంది ఈవెంట్?
రీసెంట్గానే ఓపెన్ అయింది కదా మేడం. మొత్తం అంతా ఓపెన్ అయిన తర్వాత కంప్లీట్గా అప్పుడు పార్టీ ఉంది యాక్చువల్లీ, ఆ టైంలో చేస్తారు గెస్ట్స్ వచ్చినప్పుడు, స్పెషల్ గెస్ట్లు వచ్చినప్పుడు.
అంటే ఏంటి దీని స్పెషాలిటీ? ఎందుకు దీని ఖరీదు ఐదు లక్షలు?
ఇది లోకల్ కాదు కదా మేడం, ఇది ఇంపోర్టెడ్ యాక్చువల్లీ, బయట నుంచి వస్తుంది.
ఏ కంట్రీ నుంచి? ఇప్పుడు దీనికి ఐదు లక్షల విలువ, దీన్ని ఆక్షన్ వేయబోతున్నారు, దీన్ని సేల్ చేయబోతున్నారు అంటే కొనే వాళ్ళకు కూడా దీని గురించి తెలిసి ఉండాలి కదా.
కం కంపల్సరీ తెలిసి ఉంటేనే కొంటారు మేడం.
అంటే దీన్ని తీసుకొని వెళ్ళి అంటే ఫుడ్ లాగా వాడుకోవచ్చా?
అంటే యాక్చువల్గా దీన్ని పౌడర్ చేస్తారు. మీరు మనం ఇందాక అక్కడ చూసాం కదా మష్రూమ్ పౌడర్, అట్లా దీన్ని పౌడర్ లాగా మేక్ చేసి పౌడర్ని యూజ్ చేసుకుంటారు అనమాట.
ఓ
డైరెక్ట్గా కుక్ చేయరు, పౌడర్ లాగా చేసి పౌడర్ స్టోర్ చేసుకొని పౌడర్ని మనం ఫుడ్లోకి, కాఫీలోకి, అన్నిట్లోకి యూజ్ చేస్తారు.
ఓకే, ఇది డ్రైడ్ మష్రూమ్ కదండి?
అవును మేడం.
ఓకే, ప్రత్యేకంగా దీన్నే ఎందుకు తెప్పించారు? మనం ఇరవై రకాల మష్రూమ్స్ చూసాము, ఇంత పెద్ద మష్రూమ్ అయితే నిజంగా ఎప్పుడు చూడలేదు, ఎక్కడ ఉండదు.
ఆహా, ఇంత పెద్దది ఎక్కడ కనిపించదు కూడా మీకు, ఇది రేర్ కంప్లీట్లీ.
ఆ
ఈ రెషి మష్రూమ్కే ఫేమస్ ఎక్కువ అనమాట. దీని ఫ్లేవర్ అనేది ఫుడ్లో యాడ్ అయినప్పుడు ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది.
మొత్తానికి ఫుడ్ స్టోరీస్ కి ఇది బ్రాండ్ గా మారిపోయింది. బ్రాండ్ అంబాసిడర్ ఈ మష్రూమ్ అని మనం చెప్పొచ్చు. చూద్దాం ఆక్షన్ లో ఎవరు దీన్ని గెలుచుకుంటారో. ఖచ్చితంగా ఐదు లక్షలు పెట్టి ఈ మష్రూమ్ కొన్నారు అంటే వాళ్ళు కూడా సెలబ్రిటీస్ అయి ఉంటారు. ఆ సెలబ్రిటీస్ ఎవరో కూడా చూద్దాము ఆక్షన్ కి వెళ్ళినప్పుడు. చాలా గట్టిగా ఉందండి ఇది. ఎలా ఉందంటే ఒక చెట్టు లాగా ఉందన్నమాట.
ఆల్మోస్ట్ చెక్కలానే ఉంటుంది. అంటే డ్రై అయిపోయింది కదా మేడం కంప్లీట్ అది, అందుకని.
అవును, దీన్ని ప్రత్యేకంగా ఏమన్నా పండిస్తారా లేదంటే భూమి నుంచి నార్మల్ గా వచ్చే మష్రూమ్ ఇది రెషీ మష్రూమ్ అంటే?
లేదు, న్యాచురల్గానే వస్తుంది, బట్ కలెక్ట్ చేస్తారు వీటిని.
బాగుంది మొత్తానికి. ఇలా డిఫరెంట్ గా అంటే అన్ని ఐటమ్స్ అందరి దగ్గర దొరుకుతాయని కాకుండా ఇలాంటివి మాత్రం మా దగ్గరే ఉంటాయని మీరు చెప్పడానికి ట్రై చేస్తున్నారు.
ఈ మధ్య ఉపాసన కూడా వచ్చినట్టున్నారు కదా, క్లింకారాన్ని తీసుకొని వాళ్ళ అమ్మగారితో కలిసి వచ్చారు.
అవును అవును వచ్చారు ఉపాసన మేడం కూడా షాప్ చేశారు.
ఆ, ఉమ్, ఉమ్,
ఆ, కొన్ని ఐటమ్స్ కూడా తీసుకున్నారు. ఎగ్స్, మీట్ కూడా, సాల్మన్ ఫిష్ కూడా తీసుకొని వెళ్తారు.
ఉమ్.
రెగ్యులర్గా వాళ్ళ పర్సన్ కూడా వచ్చి మన దగ్గర షాప్ చేసుకొని తీసుకెళ్తారు వాళ్ళకి కావాల్సిన.
ఉపాసన చేసిన ఇన్స్టా పోస్ట్ చూసే నేను వచ్చానండి.
ఓకే
అవును, రామ్ చరణ్ వైఫ్ ఉపాసన కొణిదెల ఉన్నారు కదా, తను కూడా రీసెంట్ గా rana daggubati స్టోర్ ని విజిట్ చేశారు. ఇక్కడ చాలా ఐటమ్స్ తీసుకున్నారు, క్లీన్ కారా కూడా వచ్చారు. అయితే వాళ్ళందరూ కలిసి ఇక్కడ ఏం కొన్నారు, అసలు హాస్పిటాలిటీ ఎలా ఉంది, ఐటమ్స్ ఎలా ఉన్నాయి అని ఉపాసన ఒక ఇన్స్టా పోస్ట్ పెట్టారు. అది చూసే నేను ఇక్కడికి వచ్చాను.
ఓకే thank you.
<laughs> అయితే మొత్తానికి ఉపాసన లాంటి వాళ్ళు, రామ్ చరణ్, క్లీన్ కారా లాంటి వాళ్ళు కూడా మీకు బ్రాండ్ అంబాసిడర్స్ కదా?
రెగ్యులర్గా వస్తారు మేడం, రెగ్యులర్గా వస్తారు, వీక్లీ వన్స్.
ఆహా, రెగ్యులర్ గా వస్తారు. ఇంకా ఎవరెవరు సెలబ్రిటీస్ ఇక్కడికి వస్తారండి?
ఓపెనింగ్ టైంలో రాజమౌళి సార్ వచ్చారు, వాళ్ళ rana daggubati సార్ వచ్చారు, చాలామంది వస్తూనే ఉంటారు సెలబ్రిటీస్ అందరు రెగ్యులర్గా.
ఉమ్. ఉమ్. ఎప్పటికప్పుడు ఇక్కడ ప్రొడక్ట్స్ అన్ని మారుస్తూ ఉంటారా?
రెగ్యులర్గా చేంజ్ చేస్తూ ఉంటాం.
మ్మ్హ్మ్.
బేకరీ ప్రొడక్ట్స్ అన్నీ రెగ్యులర్ మ్యానుఫ్యాక్చర్ ఉంటాయి మన దగ్గరే లోపల.
ఉమ్.
ఫ్రూట్స్ అన్నీ ఫ్రెష్గా రోజు వస్తాయి. కేఫేలో కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మీకు కుక్ చేసి ఇస్తారు. ప్యాకెట్ ప్రొడక్ట్స్ అన్నీ రెగ్యులర్గా మేము చెక్ చేసి పెడుతూ ఉంటాం,
ఎవరైనా ఇక్కడికి వచ్చి ఈ ప్రోడక్ట్ కావాలి అని చెప్తే నెక్స్ట్ టైం వచ్చేసరికి వాళ్ళు తెప్పిస్తున్నారా మీరు?
తెప్పిస్తాం. మ్యాక్సిమం అవైలబుల్ ఉంటాయి.
ఉమ్.
ఏదైనా రేర్ ప్రోడక్ట్ అవైలబుల్ లేకపోతే స్పెషల్ ఆర్డర్ మీద తెప్పించి ఇస్తాం.
మ్మ్హ్మ్. ఎక్కువ ఇది మిహికా, నేను ఇక్కడ ఒక స్మూతీ చూసానండి, దీని గురించి ఏమైనా చెప్తారా మీరు? మిహికా మిహికా దగ్గుబాటి స్మూతీ ఏంటి దాని స్పెషాలిటీ? అంటే ఆవిడ పేరు ఎందుకు పెట్టారు ఆ స్మూతీకి, అందులో ఏ ఇంగ్రీడియంట్స్ వాడతారు అనేది కూడా నేను చూసాను.
యాక్చువల్లీ అది షెఫ్ మేక్ చేస్తారు మేడం. నేను మీకు షెఫ్ని కల్పిస్తాను, తను ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తారని చెప్పేసి మీకు బ్రీఫ్ చేస్తారు.
ఉమ్. ఉమ్. ఒకసారి మాకు చూపిస్తారా?
షూర్.
ఇప్పుడు మనం మిహికా దగ్గుబాటీస్ ఫేవరెట్ స్మూతీ ఎలా తయారు చేస్తారో చూద్దాం. ఆ టేస్ట్ కూడా నాకైతే ఒకసారి చూడాలని ఉంది. శ్రీనివాస్ గారు, ఇక్కడ ఎవరిని చూసినా సెలబ్రిటీస్ అలాగే రిచ్ కనిపిస్తున్నారు, మరి కాస్ట్ ఎలా ఉంటదండి?
కాస్ట్ అంటే ప్రోడక్ట్కి తగ్గట్టుగానే ఉంటుంది మేడం.
అవునా?
ఎక్కువ కాస్ట్ అని ఏమి ఉండదు.
ఉమ్.
ఆ ప్రోడక్ట్కి ఎంత వాల్యూ మనం ఇవ్వగలం అనేసి ఉంటుందో దాని ప్రో దాని ప్రకారమే కాస్ట్ ఉంటుంది.
అంతేనా? అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు రావచ్చా, షాప్ చేయొచ్చా ఇక్కడ?
మిడిల్ క్లాస్ వాళ్ళు అంటే చేయొచ్చు. మన దగ్గర ఈవెన్ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా స్టార్టింగ్ ఉంటుంది ప్రైస్ ప్రోడక్ట్.
ఓకే, అవునండి, అందరు రావచ్చు. సెలబ్రిటీస్ the అనుకోగానే రాణా పెట్టిన స్టోర్ అంటే ఇది మనది కాదు, మన రేంజ్ కాదు అనుకోవడానికి లేదు. మన రేంజ్ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి, నేను చూశాను, కాస్ట్ అన్ని చూస్తూ ఉన్నాను. బట్ కొన్ని ఎక్కువ కాస్ట్లీగా అనిపిస్తున్నాయి అంటే ఖచ్చితంగా దానికి వాల్యూ అనేది ఉంది. ఎందుకంటే వాళ్ళు చాలా వేరు వేరు కంట్రీస్ నుంచి ఇలాగ ఇంపోర్ట్ చేస్తున్నారు కాబట్టి కాస్ట్ ఉంటుంది.
वो स्मूथी नहीं है.
అది మనకు అవసరం, ఖచ్చితంగా మనం తీసుకోవాల్సిందే అన్నప్పుడు కాస్ట్ గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సింది లేదు. ముఖ్యంగా ఈ హెల్త్ బెనిఫిట్స్ ఎలా ఉంటాయో ఏంటో మీరు ముందు చూసుకొని, ఇక్కడ ఎలాగో రాసి పెట్టే ఉంటుంది, ఇంగ్రీడియంట్స్ ఏంటి, మ్యానుఫ్యాక్చరింగ్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీకు అవసరం అనుకుంటే ఆ కాస్ట్ పెట్టచ్చు దీనికి అనుకుంటే కొనేయచ్చు. Rana wife Mihika Daggubati's smoothie ఇదే. ఇదిగోండి ఇక్కడే రాసి పెట్టారనమాట, మనం ఇంటికి వెళ్ళి కూడా చేసుకోవచ్చు. మామూలుగా ఇక్కడ ఈ చెఫ్ చేస్తూ ఉంటారు, రోజు చేస్తూ ఉంటారా ఇది మీరు?
రోజు చేస్తుంటాం. ఇది చాలా famous, one of the famous smoothie ఇది. దీనిలో మనం spinach, banana, chia seeds, almond milk and honey add చేస్తాం. దాన్ని స్మూత్గా బ్లెండ్ చేసి అప్పుడు ఇది రెడీ అవుతుంది. సో దీనిలో మేము మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే బెర్రీస్ వేస్తాం, స్ట్రాబెర్రీస్ అండ్ బెర్రీస్.
ఎస్,
దానివల్ల ఈ కలర్ వస్తుంది. సో ఈ టెక్స్చర్ is చాలా ఇంపార్టెంట్, దానివల్లనే టేస్ట్ వస్తుంది. కావాలంటే మీరు ఒకసారి టేస్ట్ చేయండి.
అవునా, చూద్దాం. నేను కూడా ఇందాకటి నుంచి వచ్చినప్పటి నుంచి అనుకుంటున్నా దీని స్పెషాలిటీ ఏంటో చూద్దామని. బాగుంది, కొంచెం పుల్లగా ఉంది. దీంట్లో షుగర్ ఏమి యాడ్ చేయరు కదా, హనీ చేస్తారు.
లైట్గా సోర్ నో, అన్ని అన్ని న్యాచురల్.